ఇక్కడ మీరు చూస్తున్న ఈ మహావృక్షం పారిజాత వృక్షం. ఇది ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు సత్యభామ కోరిక మేరకు స్వర్గం నుండి భూమిపై తీసుకువచ్చి భూమిపైన నాటారు. ఈ వృక్షం యొక్క పారిజాత పువ్వులు చాలా పెద్దగా ఉంటాయి. ఇవి వేరొక చోట కనిపించవు. ఈ వృక్షం ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సుల్తాన్పూర్ అనే గ్రామంలో లక్నో నుంచి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ వృక్షం పెద్ద చుట్టుకొలతలతో చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ వృక్షాన్ని దర్శించుకోలేము. ఈ వీడియో ద్వారా ఈ వృక్షాన్ని దర్శించుకుని తరిద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ వీడియోని చివరిదాకా వీక్షించినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.